ఈరోజు మనము animal గురించి మాట్లాడుకుంటాం. animal అనే ఒక సినిమా రావడం మనకు అందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా కూడా అది సంచలనంగా మారింది. ఇదే ఇదే కాకుండా ఈ సినిమా గురించే కాదు, ఈ animal ప్రసక్తి, ఈ జంతువు ప్రసక్తి మరో రకంగా కూడా ఇప్పుడు వైరల్ అవుతోంది ప్రపంచవ్యాప్తంగా. ఇజ్రాయెల్ సంబంధించినటువంటి రక్షణ మంత్రి గాజా ప్రాంతపు ప్రజల్ని లేకపోతే పాలస్తీనాకు సంబంధించిన ప్రజల్ని యానిమల్స్తో పోల్చాడు. యాని వాళ్ళు యానిమల్స్ యానిమల్స్ని చంపడంలో తప్పు లేదు, వాటిని వేటాడడంలో తప్పు లేదు అనేటటువంటి అర్థం వచ్చే మాట మాట్లాడడము పెద్ద చర్చ అయ్యింది. అక్కడ ప్రజల్ని ఈ వార్ క్రైమ్స్ని సపోర్ట్ చేసుకోవడం కోసం ఆయన అలా మాట్లాడుతున్నాడు. భయంకరమైనటువంటి అక్కడ చిన్నపిల్లలు చనిపోతున్నారు, స్త్రీలు చనిపోతున్నారు, ప్రజలు చనిపోతున్నారు, ఇష్టం వచ్చినట్టు బాంబింగ్ జరుగుతోంది. ఈ సందర్భంలో ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఈ రకంగా మాట్లాడడము చాలా విమర్శలకు దారితీసింది. ఈ సందర్భంలో శ్రీలంకకు సంబంధించినటువంటి ఒక కవి మంచి కవిత రాశాడు. దాని మీద అది ప్రసిద్ధికి ఎక్కింది. జంతువులను అవమానించకండి అని ఎంఏ నుహ్మాన్ అనేటటువంటి శ్రీలంక సంబంధించినటువంటి కవి రాశాడు. జంతువులను అవమానించకండి, అవి మనునేస్తారు. నువ్వు కానీ నేను కానీ ఈ నేలపైన జంతువులు లేకుండా జీవించలేము. జంతువులు ఆక్రమించలేవు, అవి బాంబులు విసిరి మనుషులను చంపలేవు. జంతువులు ఒక జాతిని కబళించలేవు. తమ ఇళ్లలో ఉన్న ప్రజల్ని జంతువులు వేటాడలేవు. అవి గ్రామాలను నాశనం చేయలేవు, మనుషులను నిర్వాసితులను చేయలేవు. జంతువుల్ని అవమానించకండి అని, జంతువులను అవమానించకండి అని ఒక మంచి కవిత రాశాడు. ఇది ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి యోవ్ గాలంట్ చేసిన వ్యాఖ్యలకు సమాధానంగా ఈ కవిత రాశాడు. ఇప్పుడు మనము ఇక్కడ ఈ ఈ animal, మళ్ళీ ఇక్కడ రెండు యానిమల్స్, ఇజ్రాయెల్కి సంబంధించి రక్షణ మంత్రి animal ప్రసక్తి తీసుకొచ్చాడు. ఇక్కడ సినిమా కూడా రిలీజ్ అయింది. ఈ animal కూడా మనిషి మనిషిని ఒక అంటే తన ఎమోషన్స్ మీద ఏమాత్రము కంట్రోల్ లేనటువంటి మనిషిని హీరోగా చేసి తీసినటువంటి సినిమా. ఒక రకంగా మేల్ చావనిజం దీనిలో ఉందని విమర్శలు వస్తున్నాయి. అంటే దాంట్లో స్త్రీలు కూడా కొంత స్వతంత్రంగా ప్రవర్తించినట్టు కనపడుతుంది. కానీ ఆ విషయం ఏంటంటే animal సినిమాలో చివరికి స్త్రీలు లొంగుబాటును ప్రదర్శించడమే జరుగుతుంది. అంటే పైకి కొంత స్వతంత్రంగా వాళ్ళు చదువుకున్న వాళ్ళే ఉంటారు, మొగుడిని ఒకసారి ఒక చెంపలెంపకాయ కూడా వేసినట్టు చూపిస్తాడు. కానీ అంతిమంగా పురుషుడే నిర్ణయించు నిర్ణయాధికారం ఉంటుంది అన్నట్టుగా ఉంటుంది. అదే ఆల్ఫా మేల్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్ని తీసుకొస్తాడు. అంటే ఏమిటంటే బలవంతుడైనటువంటి పురుషుడు స్త్రీలను, మంచి అందగత్తెలైనటువంటి స్త్రీలను తీసుకొచ్చి బలంతో బల ప్రదర్శనతో తీసుకొచ్చి పెళ్లి చేసుకునేవాడు. అతనికే మంచి పిల్లలు పుట్టేవారు, మిగిలిన వాళ్ళు కవిత్వం రాస్తూ కూర్చునేవారు, వాళ్ళ వలన ఏమీ కాదు, వాళ్ళు నిజమైన మగాళ్ళు కాదన్నట్టుగా. ఆ రకంగా ఒక నిజమైన మగతనం అంటే ఏమిటి, దాన్ని ఆ నిజమైన మగతనం అంటే ఆల్ఫా మేల్ అంటే దూకుడుగా ఉండేటటువంటి వ్యక్తి, ఏ విషయమైనా వెంటనే నిర్ణయం తీసుకుని తన ఆయుధాలను ఉపయోగించటం, తన ఎమోషన్స్ని బలంగా ప్రయోగించటం, ఈ వీటి ద్వారా లొంగ తీసుకునే వ్యక్తే గొప్పవాడుగా దీంట్లో చూపించడం జరిగింది. అలాగే చివరిలో ఆ సినిమాలో ఒక చోట అంటాడు, తను చనిపోతే అంటే ఒక ఒక యుద్ధం లాంటి దానికి వెళుతూ గొడవ గొడవలకు వెళుతూ తను చనిపోతే తను మళ్ళీ పెళ్లి చేసుకోవద్దని భార్యతో అంటాడు. ఇది ఈ అంటే కాకుండా ఆమెని కొన్ని చోట్ల ఒక రకంగా శాడిస్ట్లా హింసించడం కూడా కనపడుతుంది. బ్రాని లాగి గాయం చేస్తాడు. ఇట్లా కొంచెం శాడిస్ట్ హింస లాంటిది కనపడుతుంది సినిమాలో. చాలా ఇట్లాంటివి చాలా కనపడతాయి. అలాగే తన బావగారినే, తన తండ్రిని, తండ్రికి ప్రమాదం అతని వల్ల ఉందని బావగారిని చంపేస్తాడు. ఆ చంపేయడం కూడా చాలా ఘోరంగా పే పీక నులిమి చాలాసేపు పీకను అదిమి పెట్టి చంపేస్తాడు. అంత కక్ష కట్టినట్టుగా చంపేస్తాడు. ఈ రకంగా ఈ సినిమాలో విచిత్రంగా ఒక హింసని గ్లోరిఫై చేయడం. హింస కొత్త కాదు, చాలా రియలిస్టిక్ హింస కూడా కొన్ని చోట్ల సినిమాలు ఇప్పుడు జై జై భీమ్లో కూడా సినిమాలో కూడా హింస ఉంటుంది. అయితే ఇంకా కొన్ని కొన్ని రియలిస్టిక్గా తీసినటువంటి మౌ పోలీస్ హింసని కూడా భయంకరంగా చూపించడం తమిళ సినిమాలు కూడా ఉన్నాయి, అవి ఉన్న ఉన్నట్టు చూపించినట్టు ఉంటాయి అవి. అయితే ఏంటంటే దీంట్లో ఒక హింసా ప్రవృత్తి లేకపోతే దూకుడుతనంకి ఒక రకమైనటువంటి గ్లామర్ అద్దినట్టుగా ఉంటుంది. అలాగే మేల్ చావనిజానికి కూడా ఒక గ్లామర్ అద్దినట్టుగా మనకి కనపడుతుంది. అయితే విషయం ఏంటంటే మామూలుగా దీనికి ఒక కారణం చెప్తారు. సంప్రదాయంలో లేకపోతే గతం నుంచి మనకి పురుషాధిపత్యం వచ్చింది. అలాగే పురుష అంటే లైంగికతకి శక్తికి, లైంగికతని శక్తికి సంకేతంగా, పురుషుని యొక్క లైంగికతని శక్తికి సంకేతంగా చూపించడం అది దీంట్లో చాలా చోట్ల ఉంటుంది. లైంగికత గురించి ఎక్కువ సంభాషణ ఉంటుంది. నేను చాలా గొప్ప సెక్స్ చేయగలను అన్నట్టుగా కూడా అతను చెప్తాడు. ఇవన్నీ కూడా ఒక ఆకర్షణను కలిగిస్తాయి. అంటే సెక్స్ అనేది ఒక అతను శక్తివంతుడు, అవసరమైతే గన్లు ఉపయోగిస్తాడు, స్త్రీని అతని అంటే చాలా సాహసోపేతంగా ఉంటాడు. సెక్స్ కూడా ఒక సాహసోపేతమైన క్రియగా దీంట్లో చూపించడం జరుగుతుంది. అయితే ఇవన్నీ సరే, ఇవన్నీ తీయటంలో ఒక ఒక రకంగా కళాత్మకంగా ఉండొచ్చు. అయితే విషయం ఏంటంటే ఆ సినిమా గురించి మంచి చెడు గురించి నేను చెప్పను, కానీ లైంగికతని లేకపోతే పురుష లైంగికతని శక్తిగా చూపించటం, మేల్ చావనిజాన్ని శక్తిగా భావించటం అనేది ఉంది. విజయం అంటే సక్సెస్, విజయము, లేకపోతే బలప్రయోగాన్ని గొప్పగా చూడటం అనేది ఉంది. ఇది ఈ సందీప్ వంగావో మరొక డైరెక్టర్ నుంచి వచ్చింది కాదు, పూర్వం నుంచి మేధావుల నుంచి ఆధునికతలో కూడా ఉంది. అంటే ప్రాచీన కాలం నుంచి వచ్చిన సంప్రదాయంలో ఈ పురుషాధిక్యత ఉందని, తర్వాత దాంతో కమ్యూనిజం కానీ మరేవి కానీ పోరాడాయని ఈ ప్రోగ్రెసివ్ భావాలు గల వాళ్ళు చెప్తారు. కానీ ఆ కమ్యూనిస్ట్ దేశాల్లో కూడా ఈ బలప్రయోగానికి ఎక్కువ ప్రాధాన్యత, ఆక్రమణకి వేరే దేశాన్ని ఇప్పుడు చైనా టిబెట్ని ఆక్రమించుకున్నా, లేకపోతే స్టాలిన్ ఆధిపత్య భావనలు చూసినా వాటిలో కూడా ఒక రకమైనటువంటి ఆధిపత్య భావన అనేది స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు జంతువు దగ్గరికి మళ్ళీ వద్దాం, <laughs> animal. ఈ animal అనేది ఈయన animal ఏ ఉద్దేశంతో పెట్టాడు కానీ animal ని అవమానించడం. నిజానికి animal ఎప్పుడూ కూడా ఏది ఆక్రమించుకోదు. పురుషుడు మామూలుగా మనుషులతో పోలిస్తే అటువంటి అంతటి ఆధిపత్య భావన లేకపోతే అది బతకడం కోసం తన స్థితి కోసం చేయొచ్చు, కానీ ఎక్కువ దూరం ఆక్రమించాలనేటువంటి ఆక్రమణ కోసం చేయడం జరగదు. అయితే మనిషి దగ్గరకు వచ్చేప్పటికి హిస్టరీలో కూడా కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు ఇప్పుడే బయటపడుతున్నాయి. అదేమిటంటే ఇప్పుడు హోమోసేపియన్స్ అంటాం మనం ఉన్న మానవ జాతి, ఇప్పుడు ఉన్నటువంటి మానవ జాతి. అంతకుముందు ఉన్నటువంటి మానవ జాతిని తుడిచిపెట్టేసి నియాండర్తల్ మానవులు ఉండేవారు. వీళ్ళిద్దరూ సహజీవనం చేశారని, జన్యువులు కలిసిపోయారని ఇంతవరకు భావించారు. కానీ నియాండర్తల్ మానవుల్ని బలప్రయోగంతో హోమోసేపియన్స్ తుడిచిపెట్టేశారనే విషయం ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. ఈ ఈ విషయాలు బయటపడ్డాయి. అంటే ఇది చాలా కొన్ని ఒక లక్ష సంవత్సరాల పాటు ఎంతో చాలా కాలం ఈ యుద్ధం జరిగింది వీళ్ళ మధ్య. ఆ హోమోసేపియన్స్ నియాండర్తల్ మానవుల్ని తుడిచిపెట్టేశారు. అంటే అది ఒక రకంగా ఇక ప్రీ హిస్టరీ లేకపోతే ప్రీ నాగరికత, సివిలైజేషన్కి పూర్వం ప్రీ సివిలైజేషన్ స్టేజ్లోనే మనుషులు తీవ్రమైన ఆధిపత్య భావంతో జాతులను తుడిచిపెట్టే లక్షణాన్ని కలిగి ఉన్నారా అనే ప్రశ్నల్ని ఈ నియాండర్తల్ మానవుల్ని హోమోసేపియన్స్ తుడిచిపెట్టేశారు. ఇప్పుడు మనం ఉన్న మనం మనం తుడిచిపెట్టేశామా అనేటటువంటి, అంటే ఈ ఆధిపత్య భావన లేకపోతే ఆక్రమించే భావన, ఇతర జాతుల్ని జీనోసైడ్ చేసేటటువంటి పద్ధతి అసలు ప్రీ మోడర్న్ స్టేజ్లోనే ఉందా అనే సందేహాలు దాని నుంచి వచ్చాయి. ఇది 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 మనకి ఈ మధ్యన చరిత్రకారులు అయితే సైంటిస్టులు బయట పెడుతున్నటువంటి విషయం. అయితే ఆధునిక కాలంలో కమ్యూనిస్టులు లేకపోతే మార్క్స్ దగ్గర నుంచి అందరూ కూడా ఒక రకంగా సమానత్వాన్ని కోరుకున్నారు. వాళ్ళు ఎప్పుడూ ఆధిపత్యాన్ని లేకపోతే కోరలేదు అనేది అంత కరెక్ట్ కాదు. వలసవాదాన్ని మార్క్స్ సపోర్ట్ చేశాడు. వలసవాదం ఎంతో కొంత మంచి చేస్తుందని భావించాడు. మీకు కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలోనే ఈ బార్బేరియన్స్ని సివిలైజ్ చేస్తారు అనే భావన ఉంది. అంటే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనకు వచ్చారు, మనం వెనకబడిపోయిన సమాజం, మనల్ని వాళ్ళు సివిలైజ్ చేస్తారండి. ఈ సివిలైజింగ్ మిషన్ అనే పేరుతో చాలా దుర్మార్గాలను సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ చేస్తుంది కూడా తను సివిలైజ్ చేస్తున్నాను, వాళ్ళు బార్బేరియన్స్, వాళ్ళు జంతువులు అంటుంది. ఇది ఇప్పుడు అనడం కాదు, అంబేద్కరు ఒక జూయిష్ అడ్వకేట్ అనేటువంటి పత్రిక ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఇక్కడ కొత్తగా ఇజ్రాయెల్ ఏర్పడుతూ ఉండడం మంచిది, ఇజ్రాయెల్ దేశం ఏర్పడడం మంచిది, ఇది ఒక సివిలైజింగ్ మిషన్గా ఉపయోగిస్తుంది. ఇప్పటికే వాళ్ళు అంటే తరలి వెళుతూ ఉన్నారు, ఇప్పటికే మనం వెళుతున్నటువంటి వాళ్ళు ఒక దేశంగా ఏర్పడితే ఇది ఒక సివిలైజింగ్ మిషన్, అంటే వీళ్ళందరినీ ఒక రకంగా నాగరికులుగా మార్చచ్చు అని. ఈ ప్రతి చోట ఆఫ్రికాలో ఇంగ్లీష్ వాళ్ళు వెళ్ళినా అక్కడ బానిసత్వం చేసినా అదంతా ఆ హింసంతా కూడా ఒక రకంగా వాళ్ళని నాగరికులుగా చేసేటటువంటి ప్రయత్నం అని భావించాడు. హిట్లర్ కూడా అదే భావించాడు, మేము ఒక ఆర్యన్ జాతి గొప్పది, అందరినీ మేము సివిలైజ్ చేస్తాము అని. యూరోపియన్స్ని సివిలైజేషన్ సివిలైజ్డ్ అని ఆయన ఆయన కూడా అన్నాడు. ఇప్పుడు మార్క్స్ అదే అన్నాడు, హిట్లరు అదే అన్నాడు. హిట్లరు మార్క్స్ ఏమి అభిప్రాయాల భేదాలు లేవు. హిట్లర్ కూడా ఏమన్నాడు, ఇండియన్స్ కానీ ఈ తృతీయ ప్రపంచ దేశాలు చైనా, ఇండియా గురించి కూడా ఆయన ఇండియా బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో ఉండడమే మంచిది, బ్రిటిష్ వాళ్ళ ఆర్యులు, వాళ్ళు సాంస్కృతికంగా గొప్పవాళ్ళు అన్నాడు. ఇది మార్క్స్ ఆర్యులు అనే పదం వాడకపోయినా భారతదేశము అన్సివిలైజ్డ్ బర్బేరియన్ స్టేటు, అది లొంగి లొంగి ఉండడం మంచిది, దీని ద్వారా క్రమేపీ అది పైకి ఎదగలుగుతుంది, నాగరికతలోకి రాగలుగుతుందని భావించాడు. చివరికి ఓపియం వార్ని కూడా ఆయన సపోర్ట్ చేశాడు చైనాలో. ఎందుకంటే ఇవి ఈ ఓపియం వార్ జరిగి అక్కడ బ్రిటిష్ వాళ్ళు ఎంటర్ అయితే ఆ దేశము వెనకబడినటువంటి భూస్వామ్యంలో, భూస్వామ్య వ్యవస్థలో, లేకపోతే వెనకబాటులో ఉన్నటువంటి, లేకపోతే బార్బేరియన్ స్టేట్లో ఉన్నది సివిలైజ్డ్ కంట్రీగా మారుతుందని. అంటే కానీ సివిలైజ్డ్గా చేయటం అనేది ఒక అంటే వీళ్ళందరూ ఒక ప్రయత్నంగా, అది వలసవాదం యొక్క మంచి ప్రయత్నంగా వాళ్ళు భావించారు. అంటే వలసవాదంలో చెడు ఉన్నప్పటికీ దాంట్లో మంచి కూడా ఉందని వాళ్ళు భావించారు. పుర్రెలోని అమృతంతో మార్క్స్ భావిస్తారు. అందుకని యా ఇంకా భారతీయులు యానిమల్స్ని పూజిస్తారు అని మార్క్స్ ఆరోపించాడు. అంటే మార్క్స్ ఇంకో మాట అన్నాడు, ప్రకృతిపై సార్వభౌముడైన మనిషి జంతు జంతువులను పూజించే స్థాయికి భారతదేశంలో దిగజారుతున్నాడు, అటువంటి విశ్వాసాలు ఇక్కడ ఉన్నాయని చెప్పాడు. అంటే కోతుల్ని పూజించడం, ఆవుల్ని పూజించడం ఇట్లాంటివి చేస్తారు మా అని ఆ రకంగా ఒక రకంగా ఒక ప్రొటెస్టెంట్ క్రైస్తవపు ఆధిపత్య భావాన్ని ఆయన చెప్పాడు. కనుక ఈ సివిలైజింగ్ మిషన్ పేరుతో కానీ మరొక పేరుతో కానీ ఒక రకమైన విజయకాంక్షని, లేకపోతే జయించాలి, సక్సెస్, లేకపోతే ఒక బలప్రయోగం, వీటిని వలసవాద బలప్రయోగాన్ని మార్క్స్ కానీ హిట్లర్ కానీ మరెవరు కానీ అందరూ సపోర్ట్ చేశారు. అందుకని ఈ ఆధునికతలోనే ఒక రకంగా ఈ ఏమంటారంటే ఒక రకమైన దుర్మార్గమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. అవి ఏదో ఒక పేరుతో మార్క్స్ కానీ ఎవరైనా కూడా అంబేద్కర్ గారు అందరూ కూడా సపోర్ట్ చేస్తూ వచ్చారు. కనుక ఈనాడు కొత్తగా ఈ animal సినిమాతో వచ్చిందని అనుకోవడానికి లేదు. అయితే మళ్ళీ అంటే ఇలాంటి భావాలు పాతకాలానికి ఏమీ కావు. ఆధునిక వలసవాదం నుంచి వలసవాదం మంచిదే అనే అందరూ అంటున్నారు. ఇప్పుడు వీళ్ళు అంటున్నారు. ఇప్పుడు కొంత గుగి లాంటి వాళ్ళు వచ్చి వలసవాదాన్ని విమర్శించడం మొదలుపెట్టాక కొంత మార్పు వస్తుంది. లేకపోతే అక్కడ వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే మనకు బానిసత్వం వచ్చినా మరొకటి వచ్చినా ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ నేర్పారు, మనం ఉద్ధరించారనుకున్నారు. అందుకని సివిలైజింగ్ చేసేటటువంటి బలవంతుడు ఎప్పుడు మనం సివిలైజ్ చేస్తాడు అని ఒక మస్తు. ఇప్పుడు స్త్రీలు ఎలా లొంగి ఉంటారో animal సినిమాలో వాళ్ళ స్త్రీలు తమ లొంగుబాటుని కూడా, అంటే ఇంతలా హింసిస్తున్నాడు నీ భర్త, మరి నువ్వు ఎందుకని విడిచిపెట్టావంటే అతను ప్రేమగా కూడా ఉంటాడని అంటుంది దాంట్లో. నేను గర్భవతిగా ఉన్నప్పుడు ఎంతో సేవ చేశాడని అంటుంది. అలాగే అతను బ్రాని గట్టిగా లాగి ఏది ఇబ్బందిని కలిగించినప్పటికీ గాయం చేసినప్పటికీ తర్వాత వెన్న పూస్తాడు. అలాగే వెన్న పూయటం మనకి బ్రిటిష్ వాళ్ళు కూడా చేశారు. కనుక మనకి బ్రిటిష్ వాళ్ళు బానిసలుగా చేసేసి ఆఫ్రికాని ధ్వంసం చేసినప్పటికీ ఇక్కడ పెద్ద కరువు కాటకాలు సృష్టించి బెంగాల్ కరువు లాంటివి వచ్చినప్పటికీ ఇవన్నింటినీ కూడా ఒక యాంత్రిక నాగరికత ద్వారా సంస్కరించారు అనే భావన ఉంది. దీంట్లో కూడా యంత్రాలు ఉంటాయి, భయంకరమైనటువంటి యుద్ధ యంత్రాలని, కొత్త కొత్త యంత్రాలని మనకి animal సినిమాలో కూడా అంటాడు. ఈ ఆ ఆయుధాలు ప్రదర్శించే వ్యక్తిని కూడా ఒకచోట చూపిస్తాడు, హీరోకి పరిచయం చేస్తాడు ఆయుధాలు. ఇటువంటివన్నీ దీంట్లో ఉంటాయి. అందుకని ఈ ఈ వీటన్నిటికీ మూలాలు మనకి మేధావులందరూ కూడా, ఆధునిక మేధావులందరూ కూడా లోను ఉన్నాయని చెప్పి గుర్తించాలి. ఇప్పుడు అరణ్యకృష్ణ గారు లాంటి వాళ్ళు కేవలం ఈ సినిమా గురించి మాట్లాడుతున్నారు, కానీ ఈ విజయం చెందటము, వలసవాదము, వలసవాదం చేసినటువంటి ఆధిపత్యము, అది మంచి చేసింది ఎంతో కొంత. ఇప్పుడు ఇక్కడ కొట్టినప్పటికీ స్త్రీని ఆ వెన్న పూశాడనేది ఎలాగో బ్రిటిష్ వాళ్ళు మనం తన్నినప్పటికీ, లేకపోతే చైనాని ఓపియం వార్లో ఓడించినప్పటికీ, ఆఫ్రికాని ఆక్రమించి బానిసలు చేసినప్పటికీ వాళ్ళకి మేలు చేశారంటే వెన్న పూశారు అనేటటువంటిది వా అది గొప్ప విషయంగా మనకి మార్క్స్ లాంటి వాళ్ళే చెప్పారు. కనుక ఇది కొత్తగా ఈ తెలుగు సినిమా నుంచి వచ్చింది కాదు, ఆధునికతలోనే ఇటువంటి లోపాలు ఉన్నాయనేటటువంటి విషయం గుర్తించాలి. అప్పుడు గుర్తించినప్పుడు ఇలాంటివి ఎందుకు వస్తున్నాయి, animal కామెంట్స్ కానీ, అంటే ఇజ్రాయెల్లో అతను ప్రజల్ని యానిమల్స్గా అంటాం కానీ, ఈ animal లాంటి సినిమాలు కానీ వీటి వెనకాల ఉన్నటువంటి ఫిలాసఫీ మనకి అర్థమవుతుంది. లేకపోయినట్లయితే పూర్తిగా అర్థం కాదు. ఇది మనం గుర్తించాల్సిన, ఈ సినిమా గురించని కాదు, జనరల్గా ఈ animal అనే కాన్సెప్ట్ గురించి నేను చెప్పినటువంటి విషయం.